దేవుని కోసం మనం దేవాలయాలకు వెళతాం, పుణ్యనదుల్లో స్నానమాచరిస్తాం, పవిత్రమైన గ్రంథాలను కూడా పఠిస్తాం. ఇవన్నీ శ్రేష్టమైనవే. కానీ మన ప్రాచీన ఋషులు ఒక అద్భుతమైన సత్యాన్ని మనకు అందించారు. పరమాత్మ యొక్క చిరునామా మనలోనే ఉందని, మనల్ని ప్రతిక్షణం నడిపించే ఒక మహాశక్తి మన శ్వాసలోనే దాగి ఉందని వారు ధృవీకరించారు. పుట్టుకతో మొదలై మరణం వరకు మన వెన్నంటే ఉండేదే మన శ్వాస. అది కేవలం ప్రాణవాయువు కాదు, అది జీవశక్తి, అది చైతన్యం, అది పరమాత్మకు జీవాత్మకు మధ్య ఉన్న బంగారు వారధి. ఈరోజు మనం మన వేదాలు, ఉపనిషత్తులు, యోగశాస్త్రాలు చెప్పిన ప్రకారం మన శ్వాసలో దాగిన ఆ భగవంతుణ్ణి ఎలా చేరుకోవాలో, ఎలా తెలుసుకోవాలో, ఎలా అనుభూతి చెందాలో ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ చేసి ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన గ్రంథాలు శ్వాసను ప్రాణదేవతగా వర్ణించాయి. చాందోగ్య ఉపనిషత్తులో ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకసారి వాక్కు, కన్ను, చెవి, మనస్సు వంటి ఇంద్రియాలన్నీ మాలో ఎవరు గొప్ప అని వాదించుకుంటూ ఉన్నాయి. అప్పుడు బ్రహ్మదేవుడు మీలో ఎవరు శరీరాన్ని విడిచి వెళితే శరీరం నిర్జీవంగా మారుతుందో వారే గొప్ప అని చెప్పాడు. ఒక్కొక్క ఇంద్రియం వెళ్ళిపోయినా శరీరం జీవించే ఉంది. కానీ ఎప్పుడైతే ప్రాణం అంటే శ్వాస విడిచి వెళ్ళడానికి సిద్ధమైందో మిగతా ఇంద్రియాలన్నీ శక్తిని కోల్పోయి బలహీనపడ్డాయి. అప్పుడు అవన్నీ ప్రాణమే అంటే శ్వాసే సర్వశ్రేష్టమైనది అని అంగీకరించాయి. అంతటి శక్తివంతమైన ఈ శ్వాస మనకు తెలియకుండానే ఒక అజపా గాయత్రి మంత్రాన్ని జపిస్తూనే ఉంటుంది. అదే సోహం. లోపలికి వెళ్లే శ్వాస సోకార శబ్దంతో, బయటకు వచ్చే శ్వాస హంకార శబ్దంతో నిరంతరం సాగుతూనే ఉంటుంది. సహ అహం అంటే ఆ పరమాత్మే నేను అనే అద్వైత భావనను మన శ్వాస మనకు గుర్తు చేస్తూనే ఉంటుంది. దీనినే యోగశాస్త్రంలో హంస గాయత్రి అంటారు. దీనికి ఒక మంత్రం కూడా ఉంది. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ అని. దీని అర్థం ఆ హంసస్వరూపుడైన పరమాత్మను మేము తెలుసుకుంటున్నాము, ఆ పరమహంసపైనే మేము ధ్యానం చేస్తున్నాము. హంసరూపంలో ఉన్న ఆ బ్రహ్మము మమ్మల్ని ఉత్తేజపరచుగాక అంటే మన శ్వాసే ఆ పరమాత్మ స్వరూపం అన్నమాట. దాన్ని గమనించడమే ధ్యానం. మన మనస్సు ఒక కోతి లాంటిది. గతాన్ని తలిచి చింతిస్తూ ఉంటుంది, భవిష్యత్తును తలిచి భయపడుతూ ఉంటుంది. ఈ సంచలనమైన మనస్సును నిగ్రహించడం ఎలా? దీనికి మన ఋషులు చెప్పిన మార్గమే ప్రాణాయామం. మనస్సుకి శ్వాసకి విడదీయరాని బంధం ఒకటి ఉంది. దీన్నే పతంజలి మహర్షి తన యోగశాస్త్రాలలో స్పష్టంగా తెలియజేశారు. ప్రత్యర్థన విధారణాభ్యాం వా ప్రాణస్య అంటే ప్రాణము నెమ్మదిగా బయటకు వదలడం మరియు లోపల నిలపడం ద్వారా మనస్సు నిశ్చలత్వం పొందుతుంది అని అర్థం. అంటే మన శ్వాసగతిని నియంత్రించగలిగితే మన మనోగతిని కూడా నియంత్రించగలం.
ఆందోళన, కోపం, భయం వంటి రుగ్మతలు అన్నింటికీ మూలం అపసవ్యమైన శ్వాసలోనే ఉంది. దీన్ని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో యోగులు చేసే గొప్ప యజ్ఞం గురించి ఎలా వర్ణించారు. అపానే జుహ్యతి ప్రాణం ప్రాణేతి పానం తథాపరే. అంటే ప్రాణాయామ పరాయణులైన యోగులు బయటకు వెళ్లే శ్వాసలో మరియు లోపలికి తీసుకునే శ్వాసలో ప్రాణవాయువులో అపానవాయువును హోమం చేస్తూ ప్రాణాపానగతులను నిరోధిస్తారు. ఇది గొప్ప యోగ రహస్యం. మన శ్వాసను గమనించడం కూడా ఒక యజ్ఞమే. ఆ యజ్ఞఫలమే మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ఉన్నతి అన్నమాట. ఇంతటి మహిమాన్వితమైన శక్తిని అనుభూతి చెందడానికి ఇప్పుడు మనం ఒక చిన్న సాధన చేద్దాం. ఇది మీ జీవితాన్ని మార్చే ఒక శక్తివంతమైన ప్రక్రియ. ముందుగా ప్రశాంతమైన ప్రదేశంలో వెన్నెముక నిటారుగా పెట్టి మీకు సౌకర్యవంతమైన ఆసనంలో కూర్చుని ఉండండి. నెమ్మదిగా మీ కనురెప్పలను మూయండి. మీ భుజాలను, ముఖ కండరాలను, శరీరాన్ని అంతటినీ విశ్రాంతిగా వదిలేయండి. ఇప్పుడు మీ పూర్తి ఏకాగ్రతను, మీ సంపూర్ణ చైతన్యాన్ని మీ సహజమైన శ్వాస మీదకు తీసుకుని రండి. దాన్ని మార్చాలని ప్రయత్నం చేయకండి. కేవలం ఒక సాక్షిగా మాత్రమే గమనించండి. గాలి ముక్కుపుటాల ద్వారా లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు ఆ స్పర్శను గమనించండి. అది గొంతు ద్వారా ఊపిరితిత్తుల్లోకి ఎలా వెళుతుందో అనుభూతిని చెందండి. శ్వాస లోపలికి వెళుతున్నప్పుడు సో అనే దివ్యధ్వనిని మనసులో స్మరించుకోండి. ఆ పరమాత్మ యొక్క శక్తి నాలోనికి ప్రవహిస్తోంది అని భావించండి. శ్వాసను బయటకు వదిలేటప్పుడు హం అనే ధ్వనిని స్మరించుకోండి. నాలోని అహంకారం, ఆందోళన, మలినాలన్నీ కూడా ఈ శ్వాసతో పాటు బయటకు వెళ్ళిపోతున్నాయి అని భావించండి. ఇలా చేయడం వల్ల మీరు ఇప్పుడు గాలిని మాత్రమే పీల్చడం లేదు, మీరు గీతలో చెప్పినట్లు ప్రాణయజ్ఞాన్ని చేస్తున్నట్లు లెక్క. పతంజలి మహర్షి చెప్పినట్లు మీ మనస్సును నిశ్చలం చేసుకుంటున్నారు. ఈ భావనతోనే సాధన కొనసాగించండి. మిత్రులారా, చూశారుగా, భగవంతుని కోసం మనం ఎక్కడో పరిగెత్తనవసరం లేదు. ఆ గురువు, ఆ దైవం, ఆ అనంతమైన శక్తి మన శ్వాస రూపంలో మన అంతరంగంలోనే ఉన్నాడు. ఆయన నిరంతరం మనతో సోహం అంటూ సంభాషిస్తున్నాడు కూడా. నువ్వు నేను ఒకటే అని గుర్తు చేస్తున్నాడు. కానీ మనమే తెలుసుకోలేకపోతున్నాం. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఒక క్షణం ఆగి మనలోనికి మనం ప్రయాణించి మన శ్వాసను మనం ప్రేమగా పలకరించడమే మనం చేయాల్సిన పని. మీ శ్వాసే మీ తొలి గురువు, మీ శ్వాసే మీ నిజమైన వైద్యుడు, మీ శ్వాసే మోక్షానికి మార్గం. దానిని అనుసంధానం చేసుకోండి, మీ జీవితం ధన్యమవుతుంది. ఆ దైవిక శక్తి మీ ద్వారా లోకంలో వ్యక్తమవుతూ ఉంటుంది. ప్రాణశక్తికి సంబంధించిన ఈ గూఢమైన జ్ఞానం మీ హృదయాన్ని తాకినట్లయితే
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇటువంటి మంచి వీడియోలకు ఇప్పుడే మా ఈ వివేక తరంగిణి భక్తి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. సర్వే జనా సుఖినో భవంతు.